నందిగామ హర్షిత, nandigamraju, nandigamrani ముద్దుల కూతురువి. రాణి బ్లడ్ అనిపించుకున్నావు హర్షిత. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు ఇప్పుడు వాడు వీడు వాడు పిచ్చోడు అని మాట్లాడుతున్నావు అంట కదా, నిజంగా మరి పిచ్చోడ్లేగా. ఎందుకంటే అసలు మీ అమ్మ మెసేజ్ పెట్టడం ఏంది ఫేస్బుక్లో, మీకు ఏ గతి లేకపోతే అని అన్ని గతులు కలిపించడం ఏంది? ఎక్కడో ఎలిమెంటరీ స్కూల్లో దానిలో చదువుకుని ఏదో డిగ్రీ అడపదడప పాస్ అయ్యేదాన్ని నువ్వే ఐఏఎస్ చేస్తావు అంటే ఆయన నమ్మడం ఏంటి? ఆయన నిన్ను ఢిల్లీలో చదివించి నీకు మళ్ళీ స్పెషల్గా ఇద్దరు కేర్ టేకర్లు, మళ్ళీ దాంట్లో కూడా విఐపి ట్రీట్మెంట్, మంది సొమ్మేగా. నీ బాబు ఏ రోజైనా నీకు పదివేలు ఖర్చు పెట్టగలిగాడా బయటకు తీసుకెళ్ళి? మళ్ళీ వాళ్ళ పుట్టకల గురించి మాట్లాడుతున్నారు. మళ్ళీ నువ్వు అక్కడ పీకిన చాలక మళ్ళీ hyderabad వచ్చి పీకుతానంటే మళ్ళీ ఎంప్లాయీస్ని, మా ఎంప్లాయీస్ని పెట్టుకుని నీకు ఇన్స్టిట్యూట్ ఎతకడం, the number one I A S coaching సెంటర్లో, అండ్ మళ్ళీ నీకు మళ్ళీ ఫ్లాట్లు ఎతకడానికి నీకు మళ్ళీ ఇక్కడ ఇద్దరు కేర్ టేకర్లు. ఎక్కడో అమెరికాలో ఉన్న ఆయన నువ్వు ఇక్కడ ఇండియాలో ఉండి మామ బిర్యానీ కావాలంటే మళ్ళీ మా కంపెనీ నుంచి నీకు ప్రతి వారం నీకు మటన్ బిర్యానీ. నేను ఆంజనేయ స్వామి మాల్లో ఉన్నా సరే అది నీకు తెలిసి నువ్వు ఆయనకి మెసేజ్ పెట్టడం, పాపం ఆయన నాకు ఇక పిచ్చి ప్రేమ వల్ల నాకు మళ్ళీ బిర్యానీ పట్టుకెళ్ళమని చెప్పడం, ఎవరితోన్నా పంపించని చెప్పడం, మరి ఇవన్నీ పిచ్చితనమేగా. మనకు సకల భోగాలు కల్పిస్తేనేమో మనం ఐఏఎస్ పక్కన పెట్టి మనం వేసి ఆశాలు ఏ వేరయ్యాయి. పాపం అవి కూడా తెలుసుకోలేకపోయాడు ఆయన. ఇవన్నీ పక్కన పెట్టేస్తే నువ్వు ఇంకొక దానికి పిచ్చాయని అనొచ్చు. ఎందుకంటే ఎనస్థీసియా ఇచ్చిన వాళ్ళు ఎవరూ అంత కాన్షియస్గా మాట్లాడరు. అంటే ఇక నీకు నరనరాల్లో అది ఇక బ్లడ్ ఉంది కదా మొత్తం, మీరు మొత్తం వెల్ ట్రైన్డ్, అసలు మీరు అల్ఖైదా కన్నా అసలు మించిపోయారు. అనస్థీసియా ఇచ్చాక మామ నాకు ఎవరో వద్దు, నువ్వు ఉంటే చాలు మా అమ్మ బాబు వద్దన్నావు. ఆ వీడియో ఎప్పుడైనా చూసుకున్నావా? ఎంత జుగుప్సాకరంగా ఉందో తెలుసా అది. ఆ వీడియోలు చూస్తే అప్పుడు కూడా కనుక్కోలేడు చూసావా ఆయన, మరి మరి పిచ్చి ఆయనేగా. మళ్ళీ నీకు ఏఐజీ హాస్పిటల్లో విఐపి ట్రీట్మెంట్, అదే నీ బాబు అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో పడేది. మళ్ళీ వీళ్ళు పుట్టకల గురించి, ఎదటోళ్ళ పుట్టకల గురించి, ఎదటోళ్ళ గురించి వీళ్ళు మాట్లాడడం.
నువ్వు మళ్ళీ మా అపార్ట్మెంట్కి వస్తే అక్కడ ఉండి నీకు నచ్చింది వండించుకుని తినటం, తిన్న తర్వాత మళ్ళీ ఆయన అమెరికా బయలుదేరే ముందు ఆయనకి మళ్ళీ ఆయన వెళ్తుంటే మళ్ళీ నువ్వు దొంగ ఏడుపులు ఏడ్చి, మామ నువ్వు వెళ్తే నాకు ఏదోలా ఉంది, మళ్ళీ ఇప్పుడు వస్తావు, మళ్ళీ నేను దింపడానికి వచ్చిన వాళ్ళు కాసేపు అక్కడ వెయిట్ చేసి ఆ డ్రామాను చూసి తరించి, ఇవన్నీ నీకు అసహ్యకరంగా అనిపించట్లే? మీరు ఆరి తేరిపోయారు అన్నిట్లో, మీకు ఎలా అనిపిస్తాయిలే. నువ్వు దీనికి నువ్వు పిచ్చాయన అనొచ్చు, కరెక్టే. అది మొత్తం ముగ్గురు ఒక స్క్రిప్ట్ అనుకుని ఒక ఆరేడు సంవత్సరాలు దీన్ని పండించి మొత్తానికి ఎగ్జిక్యూట్ చేసేసారు. school పేరు చెప్పి అమాయకమైన పిల్లలకి మేము చదువు చెప్తాము, ఇక్కడ లేనోళ్ళకి ఉన్నోళ్ళకి అని చెప్పి ఏదో సొల్లు చెప్పి మీ కోరికలు తీర్చుకున్నారు ఆ school పేరు చెప్పి. ఈరోజు మరి పిచ్చోడాకు ఏమవుతాడు? ఏ గతి లేని వాళ్ళకి అన్ని గతులు కల్పిస్తే ఎట్టే ఉంటుంది. ఇంకొకటి హర్షిత, ఇప్పుడు మీ అమ్మ స్టేజ్లు ఎక్కి అసలు బీభత్సంగా మాట్లాడుతుంది, అరుస్తుంది, ఏయో మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు అది మా డబ్బు వల్ల తెచ్చిన పొగరు అంటారో కొవ్వు అంటారో తెలియదు, కానీ నిజంగా చెమటోడ్చి కష్టపడి సంపాదించుకున్న వాళ్ళు కూడా అంత విర్రవీగుతో మాట్లాడరు. ఇప్పుడు మీరు ఎంత మాట్లాడినా ప్రజలు గతంలో మీ జీవితాలకి ఇప్పుడు మీ జీవితాలకి మాట్లాడుకోరనుకుని మీరు అనుకుంటున్నారు. మీరు ఇంకొక రకంగా ఎలా ఆలోచిస్తారంటే, మీలాంటి వాళ్ళు ఎవరేమనుకుంటే ఏంలే, మనం గట్టిగా గళ్ళ బిగించుకుని ఆ పెద్ద ప్రహారీ మధ్యలో ఉంటున్నాం కదా, ఎవడేమనుకుంటే ఏమిటి, మన తిండి మనకి వెళ్ళిపోతుంది కదా అని అనుకుంటారు. ఇప్పుడు మీ అమ్మ పుట్టకుల గురించి మాట్లాడిందంట, దీని గురించి చెంత చెప్తున్నా నేను. బయట కుక్కలు పందులు కూడా బతుకుతాయి ఇలాగే, ఎవరేమనుకుంటే మనకేంటైనా ఇష్టం వచ్చినట్టు చేస్తాయి. మీరు కూడా అలాగే ఉన్నారు. ప్రజలు మాట్లాడుకుంటారుగా. అంటే మీకు మీ జీవితాలు సడన్గా ఐదు సంవత్సరాల్లో మీరు ఇన్ని కోట్లు తెచ్చేసి మీరు కట్టేస్తే మీకు నిధన్నా దొరికి ఉండాలా, మీరు ఏ అప్పు చేయకపోతే. లేకపోతే ఎవరినన్నా కూని అన్నా చేసి ఉండాలా, లేదా మోసం అన్నా చేసి ఉండాలి, లేకపోతే మీ తాత ముత్తాతలన్నా బలిసిన వాళ్ళు అయి ఉండాలా.
అసలు ఇప్పుడు నేను చెప్పిన దానికి ఛాన్సే లేదు. ఎందుకంటే అసలు మీ అమ్మే చెప్పింది మాకు, అసలు మాకు గతే లేదు, రెండు వేలు కూడా అప్పు ఇచ్చేవాడు లేడు అని చెప్పి. మీరు ఆ కార్ ఏదో మా అపార్ట్మెంటు లాస్ట్ సెల్లార్లో ఒక మూలకు పెట్టుకుని హోటల్లో ఉండేవారు మీ అమ్మ బాబు. అప్పుడు వదిలేసి ఉంటే మాకు ఈ దరిద్రం ఉండేది కాదు. అప్పుడు ఇప్పుడు ఎవరెవరైతే సోకాళ్ళు మిమ్మల్ని అసలు ఓ వెన్నంటి ప్రోత్సహించేస్తున్నారో, నువ్వు మీకు అసలు అసలు ఇది కాదు మేము ఉన్నామని ఎవరు వచ్చేస్తున్నారో, ఆ రోజుల్లో ఎవరు లేడుగా. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? మా దగ్గర కొట్టేసిన వాటిల్లో వాళ్ళకి తృణమో పణమో తగ్గిత్తని. అది మీరు ఎన్ని విర్రవీగినా కర్మ అనేది అసలు ఎప్పటికీ వదలదు. మేమేదో మంచితనం మీద ఇలాగే న్యాయబద్ధంగా వెళ్తున్నాం కాబట్టి టైం పట్టొచ్చు, కానీ మళ్ళీ మీరు చెప్తున్నా కదా ప్రీవియస్ ఎలాగైతే తలదాచుకున్నారో ఈసారి ఎవడు మిమ్మల్ని తలదాచుకోవడానికి చోటు కూడా ఎవడు ఈసారి. అప్పుడంటే నువ్వు పిచ్చోడు అని నేను ఉన్నాడు కాబట్టి కనీసం మేమందరం అన్నా ఇంకా ఆయన మాట కాదనలేక అన్నీ చేసాం. కనీసం మిమ్మల్ని గుమ్మాల్లో కూడా నిలబడినవారు ఎవరు. అవి అది గుర్తుపెట్టుకుని నువ్వు ఈసారి వాడు వీడు అన్నప్పుడు ఒకసారి మన గతం, మన పరిస్థితి ఏంటి, మన బ్రతుకులు ఏంటి, అసలు మన పుట్టకలు ఏంటని ఆలోచించుకున్నప్పుడు మనకి ఇట్లాంటి మాటలు రావు మాట సక్రమంగా వస్తాయి. లేదు నాలుగు ఎడ తిరిగితే అట్ట మాట్లాడుతుంది కదా అంటే ఈ కర్మ అనుభవించాలి తప్పదు ఇక. ఎందుకంటే చేసిన మీరు అసలు మీరు సరిదిద్దుకోలేని పాపాలు చేశారు కాబట్టి.